మా ఎమ్మెల్యే గారు అమెరికాలో ఉన్న సందర్భాన్ని ఆసరా తీసుకొని ఈ ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులు ఒక ఫ్యాబ్రికేటెడ్ వీడియో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వాడుకొని రసమయి గారి యొక్క వాయిస్ని ఫ్యాబ్రికేట్ చేసి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగినది. దానిపైన వారు పోలీసులు కంప్లైంట్ ఇస్తే ఈ రోజు సంజాయిషి కోసం మమ్మల్ని పిలవడం జరిగినది. మేము ఇవాళ న్యాయపరంగా పోలీస్ స్టేషన్కి వచ్చినాము. వారు ఇచ్చినటువంటి కాగితానికి ఏదో లెటర్ నోటీస్ ఇచ్చిందో దాని జవాబు చెప్పినాం లీగల్గా. దాన్ని సిఐ గారు తీసుకోవడం జరిగినది. దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా మరి గతంలో కూడా సోషల్ మీడియాలో కూడా వారు మాట్లాడిన మాటలు కూడా రికార్డ్ అయ్యి కూడా చాలా గ్రూప్లలో కూడా బూతులతో వచ్చినటువంటి వాయిస్ కూడా మాకు వచ్చింది.
అన్న కొంచెం ఆగు. మెస్రని నాకు.
దానిపైన కూడా సమగ్ర విచారించి వారి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము పిటిషన్ ఇచ్చినాము. ఇవాళ ఇచ్చిన కేసుకి కానివ్వండి, ఆ యొక్క వీడియో కానివ్వండి, ఆడియో కానివ్వండి, రసమయి గారికి ఎటువంటి సంబంధం లేదని మేము పోలీస్ వారికి వివరించి రావడం జరిగింది.
ఆయన మాట్లాడినటువంటి భాష, మా మీద చేసినటువంటి దాడులను పురస్కరించుకొని ఆయన మా మీద ఎలాంటి అభియోగం మోపిండో అది నిరాధారమైన అభియోగంతోనే ఆయన కేసు పెట్టిస్తే అన్ని వాస్తవాలను కూడా మేము పిన్ టు పిన్ మాట నుంచి మాట ఖచ్చితంగా ఇలా మా పార్టీ అధ్యక్షులు జీవన గారి ఆధ్వర్యంలో మేము న్యాయ నిపుణులతో కూడా సలహాలు తీసుకొని ఆయన మాట్లాడిన మాటలన్నింటిని కూడా మేము ఇచ్చినాం. అది కూడా తొందరలో ఎఫ్ఐఆర్ అవుతుంది, ఆయన మీద కూడా కేసు నమోదవుతుంది. రేపు కేసు నమోదవుతా ఉన్నది. రేపు చట్టపరంగా ఎవరు ఏంది అనేది రేపు కోర్టులో తేలిపోతుంది. నీ పక్కల తిడతావు, ఎవరిని పడతావు వాళ్ళే బూతులు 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 తిట్టుకుంటా మళ్ళీ ఒకలమారి ఏడుపులు ఏడ్చుకుంటా ఇలా నన్నే తిట్టిరు అని చెప్పేసి అబద్ధాల దాడులు. నేను ఇవాళ ఒకటి మాట మాట్లాడుతా ఉన్నా, ఆయనే చెప్తా ఉన్నాడు. ఆయన ఏం చెప్పినాడు, మేము బరాబరి చెప్తా ఉన్నామా. ఆయన ఏం చెప్పిండో దయచేసి మీరు కూడా వినాలి. ఇవాళ ఇగో అది నీ దగ్గర ఓపెన్ అవుతుంది.
విధానం గురించి
ఇగో నేను తిట్టినా చూసిరా,
2019లో 2 సార్లు ఎమ్మెల్యేగా ఉండి కూడా అప్పటి నుంచి బూతులు మాట్లాడుతూనే ఉన్నాడు. నేను విలేకరుల సమావేశం పెట్టలేదు. ఆ విలేకరులు వస్తే కూర్చొని చిట్ చాట్ లోపల ఒక డిస్క్రిప్షన్ ఉండాలి. వాళ్ళు ఏదన్నా రాస్తే ఇట్లా రాయాలని. అక్కడ నేను తిట్టిన మాట కూడా వాస్తవమే. కానీ
తిట్టిన మాట కూడా వాస్తవమే, నేను తిట్టిన మాట కూడా వాస్తవమే. ఈడ నంగనా చేతులు ఏమెడుతున్నాడు, నేను ఒక్క మాట అనలేదు, నేను గొప్ప సంస్కారవంతుని, ఇక మా తల్లి అద్భుతంగా పెంచింది, ఇక ఎవరి తల్లులు ఎవరిని పెంచలేదు, మా తల్లులేమో రోడ్ల మీద పడేసి చెత్త కుప్పలలో పడేసింది, ఆయనను మాత్రం గొప్పగా పెంచిన. ఇంత నీచమైనటువంటి అబద్ధాలు సిగ్గని అనిపించాలి కదా కనీసం. నేను మాట్లాడుతున్న అబద్ధం అని అనిపించాలి కదా. నన్ను తిడితే తిట్టిడే, విలేకరులను కూడా తిట్టుడేనే. వాస్తవంగా నాకేం సంబంధం ఇది? విలేకరులను బెదిరిస్తూ మీరు వార్తలు రాసినందుకు ఏం రాసిరు? అయ్యా బతుకమ్మ పండుగ అయితా ఉన్నది, బతుకమ్మ చెరువుల దగ్గర లైట్లు లేవు, కాగడాలు పట్టుకొని బతుకమ్మలు ఆడుతున్నారు కాబట్టి దయచేసి లైట్లు పెట్టి మనకి అది ఒకటే మాట కదా, గిదే మాట మీరు రాసిరు. అటు విలేకరులను తిట్టుడు, బెదిరించుడు, విలేకరులను సాటు కూడా మన బూతులు తిట్టిండు, విలేకరులను బూతులు తిడతావు, వార్తలు రాసిన వాళ్ళు బూతులు తిడతావు, ప్రింట్ ప్లే చేసిన వాళ్ళు బూతులు తిడతావు, సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళు బూతులు తిడతావు, నీ కార్యకర్తలను తిడతావు.
అందరి కూడా దాడి, నా ఇంటి మీద దాడి. ఇది ఎక్కడన్నా ప్రపంచంలో ఉన్నదా? నేను ఒకటి అడుగుతా ఉన్నా సూటిగా, దయచేసి.
వీడియోలు ఉంటే.
మనం మన మీద మీద అవసరం లేదు, మనం ఇదే చెప్దాం మనం. ఇగో ఇది చెప్పండి. ఇగో.